చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంత భవనం పక్కన విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఎస్పి ఆధ్వర్యంలో మండల స్థాయి సమావేశం ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు మంద యాకమల్లు మాదిగ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ఎంఎస్పి జాతీయ నాయకులు మహబూబాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ పాల్గొని మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో చేయూత పెన్షన్దారుల మహాగర్జన ఆగస్టు పదమూడున చలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియం జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అనంతరం విహెచ్పిఎస్ తొర్రూరు నూతన మండల కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జాతీయ నాయకులు వెల్దుర్తి దిలీప్ కుమార్, విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చలగొని వెంకన్న, విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు ఎండి పాషా, విహెచ్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధి ముఖ్య వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఏం తీసారా? చెల్లె చెల్లెలు ఉన్నారా? సరే, ముమ్మిడివరం చిన్న సుబ్బారావు మాదిగ ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నూతన మండల గ్రామ కమిటీ నిర్మాణాలు ఈ నెల పదమూడు జరగబోయే చేయూత పెన్షన్దారుల సభకి ఇన్ఛార్జిగా రావడం జరిగింది. మాది ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి. ఈరోజు ఎంతమంది వికలాంగులకి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని రేవంత్ రెడ్డి గారిని నిలదీసే క్రమంలో వికలాంగులకి ఇవ్వాల్సిన పెన్షన్ ఇరవై వేల కోట్ల రూపాయలని మరి రైతు రైతు రుణమాఫీ చేస్తానికి మరి నీకు ఏ విధంగా మనసాక్షి ఉందో అర్థం చేసుకునే పరిస్థితి ప్రజలకు తెలియాలి. రైతులకి పెన్షన్ మార్పు చేయొచ్చు రుణమాఫీ, కానీ వికలాంగులు డబ్బులే తీసుకెళ్ళి నువ్వు పంచిపెట్టావంటే నువ్వు ఇచ్చిన మాట తప్పనట్టే. ఎల్లు ఎన్నికలకు ముందు నాలుగు వేలు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తాను హామీలు ఇచ్చి ఈ రోజు కనీసం హామీ కోసం మాట్లాడకుండా నువ్వు మౌనంగా ఉంటే ప్రతిపక్ష పార్టీలో కూడా వాళ్ళ కేసీఆర్ కూడా కనీసం వికలాంగుల గురించి మాట్లాడలేని పరిస్థితిలో ఏ ఎమ్మెల్యే కానీ బీజేపీ కానీ ఎవరూ నిలలేకపోతుంటే మరి వికలాంగుల సంస్థని రెండు వేల ఏడులో ఆగస్టు ఇరవై ఎనిమిదిన దీన్ని స్థాపించి ఎన్నో విజయాలు సాధించిన మందకృష్ణ మాదిగ గారు మందకృష్ణ మాదిగ గారు దండోరు సైన్యమే ఇన్నిసార్లు ఇన్ని పథకాలు పెరగడానికి కారణం. మరి ఈ ఈ పెన్షన్ ఎప్పుడైతే మీరు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే వరకు హైదరాబాద్ వదిలే పని లేదు. ప్రతి వికలాంగుని ఇంటి నుంచి ప్రతి వ్యక్తిని తరలించబోతున్నాం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నెరవేరుస్తావా లేదా మందకృష్ణ మాదిగ గారి డెడ్ లైన్ లో నువ్వు నెక్స్ట్ ఎన్నికల్లో కొట్టుకుపోతావో నిర్ణయం చేసుకో రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఒకలే కాదు, కేసీఆర్ కూడా ఇచ్చిన హామీలు పక్కన ప్రతిపక్ష పార్టీ మాట్లాడకపోతుంటే నీ మౌనం రేవంత్ రెడ్డికి ఏం ఓట్లు లాకేస్తారు అనుకుంటున్నామో. మేము ప్రతిదానికి ఎక్స్ప్లెయిన్ చేసి గ్రామ గ్రామం తిరిగి ప్రజలను చైతన్యపరిచి ఈ వికలాంగుల హక్కులు తీరే వరకు, నువ్వు ఆరు వేల రూపాయలు పెంచే వరకు, ఇవ్వాల్సిన బకాయిలు పూర్తిగా ఇచ్చే వరకు హైదరాబాద్ని ముట్టడిస్తాం తప్ప వదిలే పని లేదు. ఈ వికలాంగులందరూ వీళ్ళు నడవలేని స్థితిలో కన్నబిడ్డలు వదిలేసి మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి మానవత్వంతో వీళ్ళని ఆదుకుని మా జాతీయ సేవతో పాటు ఇంతమంది వికలాంగులు సర్వీస్ చేయగలుగుతున్నాడంటే మానవ సేవే మాధవ సేవ. ప్రశ్నించే వ్యక్తి మందకృష్ణ మీద ఉన్నప్పుడు ఏ వికలాంగుడు, వికలాంగురాలు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు భయపడొద్దు. మీకు ఎంఆర్పీఎస్ మందకృష్ణ మాదిగ ఎంఆర్పీఎస్ సైన్యం ఉంది, మీ వెంట ఉంటాం. చలో హైదరాబాద్.
ఆగస్టు పదమూడు ఈ సభను విజయవంతం చేద్దాం. జై మాదిగ, జై మందకృష్ణ, జై మహాజన్.
శ్రీ మందకృష్ణన్న నాయకత్వంలో చలో హైదరాబాద్ ఆగస్టు పదమూడున భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఈ సభకు జిల్లాలో ఉండబడిన వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, చేయూత పెన్షన్దారులంతా వేలాది సంఖ్యలో, అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా, అలాగే రేవంత్ రెడ్డి పెన్షన్లు పెంచే వరకు, ఒకవేళ రేవంత్ రెడ్డికి పెన్షన్ పెంచ చేతకాకపోతే తక్షణమే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వికలాంగుల సమాజం మొత్తం యుద్ధానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం.